సమంత నాగచైతన్యల విషయంలో అందరూ కూడా సమంత నాగచైతన్యకి పర్ఫెక్ట్ జోడీ అనుకున్నారు. అయితే ఎప్పుడైతే వాళ్ళిద్దరి మధ్య విడాకులు అన్న రూమర్స్ వినిపిస్తూ వచ్చాయో అప్పుడు సమంతదే తప్పని, సమంత పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటోందని, అది అక్కినేని ఫ్యామిలీకి నచ్చటం లేదని ఇలా రకరకాల వార్తలు ప్రచారంలోకి వచ్చాయి. అవన్నీ కాదురా బాబు అంటూ సమంత నెత్తి నోరు బాదుకున్నా కూడా ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఎప్పుడైతే నాగచైతన్య శోభితను పెళ్లి చేసుకున్నాడో, శోభిత సమంత కన్నా బోల్డ్. అయితే తను ఎన్నో సినిమాల్లో, ముఖ్యంగా హాలీవుడ్ సినిమాల్లో కూడా నటించింది. అటువంటి సినిమాలు ఎలా ఉంటాయో మనందరికీ తెలిసిందే. అయితే ఇక సమంత పెళ్లి చేసుకోకుండా నాగచైతన్య రెండో పెళ్లి చేసుకోవటం అప్పట్లో చాలా పెద్ద సెన్సేషన్గా మారింది. అయితే సమంత నాగచైతన్య విడిపోవడంలో పూర్తిగా సమంతదే తప్పు పట్టిన వాళ్ళు అందరూ నోరు మూసేశారు. అయితే ఇక ఇప్పుడు తాజాగా ఒక వింత సంఘటన చోటు చేసుకుంది. ముంబై ఫ్యాషన్ ఈవెంట్లో శోభిత ఫ్యాషన్ షోకి వెళ్ళింది. అయితే ఆ షోలో తను చాలా మోడ్రన్గా, బోల్డ్గా కనిపించింది. అయితే తనని చూసిన వాళ్ళందరూ కూడా సమంత నాగచైతన్యకు పర్ఫెక్ట్ అని, శోభిత నాగచైతన్య అసలు మ్యాచ్ కాలేదని, నాగచైతన్యకు సమంతనే పర్ఫెక్ట్ పేర్ అంటూ కామెంట్స్ పెట్టడం మొదలెట్టారు. ఎందుకనంటే అదే సమయానికి సమంత చాలా మోడ్రన్గా సూపర్ డూపర్ అవుట్లుక్తో అదరగొట్టేసింది. అసలు సమంత అవుట్ఫిట్ని చూసి వారే వాహ్ అనుకోవాల్సిందే. ఫుల్ కవర్డ్ బట్టలతో, మోడ్రన్గా, మంచి హెయిర్ కలర్తో, కాస్ట్లీ అండ్ లగ్జూరియస్ యాక్సెసరీస్తో తన హుందాతనాన్ని చూపించింది. దీంతో ప్రతి ఒక్కరూ కూడా సమంత తర్వాతే ఎవరైనా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.